Sonam Wangchuk so-called పర్యావరణవేత్త. ఇతని గుట్టు మనం గడిచిన ఏడాదే కొన్ని ఉదాహరణలతో, సాక్ష్యాధారాలతో ఒక వీడియో చేసి చెప్పడం జరిగింది. ఏదో సినిమా ఆధారంగా ఇతగాడు సెలబ్రిటీ అయ్యాడు, కానీ ఇతడి వెనుక ఉన్నటువంటి వ్యూహము, కుతంత్రము వేరే. ఇది కుండబద్దలు కొట్టి చెప్పగలం. సరే, ఇప్పుడు అసలు విషయం మాట్లాడుకుందాం. భయంకరమైనటువంటి ఒక ఆర్థిక కుంభకోణం ఇతగాడికి సంబంధించింది బయటపడింది. మోదీ సర్కార్ సరైన సమయం కోసం ఎదురు చూసిందనే మనం భావించాలి. ఈ సోనం వాంగ్చుక్ బండారం బయటపెట్టడానికి ఇదే రైట్ టైం. ఈ దేశ వ్యతిరేకపై ఇక ఈడీ, ఎన్ఐఏ తమ ఉచ్చు బిగించనున్నాయి. లదాఖ్లో ఆందోళనల పేరుతో తిరుగుబాటుకు ప్రేరేపిస్తున్నటువంటి ఈ వ్యక్తి తెర వెనుక చేసినటువంటి భారీ ఆర్థిక అక్రమాల తొలి వివరాలు మన ముందుకు వచ్చాయి. విశ్వ గారు అందించినటువంటి ఈ సమాచారాన్ని చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. సోనం వాంగ్చుక్ స్థాపించిన ప్రముఖ సంస్థలు, ఆయన వ్యక్తిగత ఖాతాల్లో కోట్లాది రూపాయల మేర అక్రమాలు జరిగినట్లుగా ఆరోపణలు ఉన్నాయి. ముఖ్యంగా విదేశీ విరాళాల నియంత్రణ చట్టం ఎఫ్సిఆర్ఏను పూర్తిగా ఉల్లంఘించినట్లు తేలింది. మనీ లాండరింగ్ జరిగిందనే అనుమానంతో దర్యాప్తు సంస్థలు రంగంలోకి దిగుతున్నాయి. Number one, Himalayan Institute of Alternatives Ladakh H I A L. ఈ సంస్థ లావాదేవీల్లో అత్యంత కీలకమైనటువంటి అక్రమాలు వెలుగు చూశాయి. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ఆరు కోట్ల రూపాయలుగా ఉన్నటువంటి విరాళాలు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో ఒక్కసారిగా పదిహేను కోట్ల రూపాయలకు పెరిగాయి. ఈ అకస్మాత్తు పెరుగుదల వెనుక ఉన్నటువంటి రహస్యం ఏమిటి? హెచ్ఐఏఎల్కు ఉన్నటువంటి ఏడు ఖాతాల్లో నాలుగు ఖాతాలను రహస్యంగా ఎందుకు ఉంచారు? వీటిని ఎందుకు దాచిపెట్టారు? ఎఫ్సిఆర్ఏ రిజిస్ట్రేషన్ లేకుండానే కోటిన్నర రూపాయలు విదేశీ చెల్లింపులు ఎందుకు అందుకున్నారు? ఇది చట్టం ప్రకారం పెద్ద నేరం. అలాగే హెచ్ఐఏఎల్ నుంచి ఆరున్నర కోట్ల రూపాయల భారీ మొత్తాన్ని సోనం వాంగ్చుక్ ప్రైవేట్ కంపెనీ ఒకటి ఉంది, సేషియోన్ ఇన్నోవేషన్స్ అంట, దానికి బదిలీ చేశారు. ధార్మిక సంస్థ నిధుల్ని వ్యక్తిగత వ్యాపారానికి ఎందుకు మళ్లించారు? ఏ రూల్స్ ఓకే చేసేదానికి? Number two, Students Educational and Culture Movement of Ladakh S E C M O L. ఈ సంస్థ కూడా సోకాల్డ్ పర్యావరణవేత్తదే. ఈ సంస్థకు ఉన్నటువంటి తొమ్మిది బ్యాంకు ఖాతాల్లో ఆరు ఖాతాల వివరాలను ప్రకటించకుండా దాచిపెట్టారు. Number three, Seshon Innovations Private Limited, ముందుగా చెప్పుకున్నాం కదా, ఇది నిధుల మళ్లింపు కేంద్రంగా మనం భావించవచ్చు. తొమ్మిది కోట్ల ఎనభై ఐదు లక్షల టర్నోవర్పై రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ఆరు పాయింట్ ఒకటి మూడు శాతంగా ఉన్న నికర లాభం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు నాటికి కేవలం ఒకటి పాయింట్ ఒకటి నాలుగు శాతానికి పడిపోయింది. ఈ లాభాల తేడా వెనుక దాచిపెట్టినటువంటి డబ్బు ఎక్కడికి పోయింది? మనీ లాండరింగ్ ఏమైనా జరిగిందా? ఈ కంపెనీకి ఉన్న మూడు ఖాతాల్లో రెండు ఖాతాలను అధికారులకు తెలియకుండా ఉంచారు. సోనం వాంగ్చుక్కు ఉన్నటువంటి తొమ్మిది వ్యక్తిగత బ్యాంకు ఖాతాల్లో ఏకంగా ఎనిమిది ఖాతాలను ప్రకటించలేదు. ప్రకటించని ఈ ఖాతాల్లో భారీగా విదేశీ చెల్లింపులు వచ్చాయి. రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య కాలంలో ఒక కోటి అరవై ఎనిమిది లక్షల రూపాయల విదేశీ నిధులు ఆయన వ్యక్తిగత ఖాతాల్లోకి వచ్చాయి.
రెండు వేల ఇరవై ఒకటి నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య కాలంలో ఆయన వ్యక్తిగత ఖాతాల నుంచి రెండు కోట్ల మూడు లక్షల రూపాయలు విదేశాలకు పంపబడ్డాయి. ఈ డబ్బు ఎవరికి ఎందుకు పంపారో దర్యాప్తులో తేలనుంది. నకిలీ పర్యావరణవేత్త కార్పొరేట్ కంపెనీలను విమర్శిస్తూనే వారి నుండి కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ నిధులను భారీగా తీసుకున్నాడు. అంతేకాకుండా విదేశీ ఆదాయం సున్నా అని ప్రకటించి నిధులు స్వీకరించడం ఐపీసీ సెక్షన్ నాలుగు వందల అరవై ఏడు క్రింద నేరమవుతుంది. రెండు వేల ఇరవై మూడులో హెచ్ఐఏఎల్లో పేరుకుపోయినటువంటి రిజర్వ్ ఫండ్స్ మళ్లించేందుకే సేషియోన్ ఇన్నోవేషన్స్ ప్రైవేట్ లిమిటెడ్ అనే ఒక కొత్త లాభదాయకమైనటువంటి సంస్థను సృష్టించాడు అని, దీనికి ఆయనే డైరెక్టర్గా ఉన్నాడని ఆరోపణలున్నాయి. ఈడీ, ఎన్ఐఏ ఇప్పుడు ఈ నిధుల్ని లదాఖ్లో నకిలీ నిరసనలు, హింసను ప్రేరేపించడానికి ఉపయోగించారా, లేక మోదీ సర్కార్ నిర్మిస్తున్న సరిహద్దు మౌలిక సదుపాయాలను అడ్డుకోవడానికి ఆ డబ్బును వాడారా అనే కోణంలో దర్యాప్తు చేసే అవకాశం ఉంది. పాపం పండింది. ఇక సోనం వాంగ్చుక్ ఆట కట్టే సమయం వచ్చింది. కనుక ఒక వ్యక్తి దేశహితాన్ని కోరుతున్నాడా, దేశానికి వ్యతిరేకంగా బ్రతుకుతున్నాడా అనేది ఇలాంటి సందర్భాల్లోనే తేలిపోతుంది. మరిన్ని విశ్లేషణలు, వార్తల కోసం మన bharatavarsha ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. జై హింద్, జై భారత్.